హలో, అస్సలం అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫస్ట్గా ముందుగా మీ అందరికీ జుమ్మా ముబారక్. ఇవాళ వీడియోలో వచ్చేసి నేనైతే స్వీట్ అండ్ కర్రీ అయితే గోంగూర ఎండి చేపల కర్రీ అయితే చేస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండు చేపలు అయితే టూ టైమ్స్ వాష్ చేయాలండి వేడి నీళ్ళల్లో. వాష్ చేసిన తర్వాత ఇలా తాలింపు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, పసుపు వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. మొత్తం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఆ తర్వాత ఫ్రెష్గా గోంగూర కడిగి ఆరబెట్టిన గోంగూర అయితే తీసుకోవాలి. రెండు కట్టలు అయితే తీసుకున్నాను నేను. ఈ గోంగూర ఇలా వేసుకోవాలండి ఆరబెట్టుకొని. తడి తడిగా అయితే వేసుకోకూడదు. ఇలా ఆరబెట్టి వేస్తే ఈ కర్రీ టూ డేస్ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మగ్గిపోయింది. గోంగూర కూడా కర్రీలో కలిసిపోయింది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. దీంట్లో ఇంకా వేరే ఏం స్పైసెస్ అయితే అక్కర్లేదండి. ఇలా ఉప్పు, కారం, పచ్చిమిర్చి ఇలా వేస్తే చాలు. ఇదే చాలా టేస్ట్గా ఉండిద్ది ఈ కర్రీకి అయితే. ఈ కర్రీ అయితే నాకు బాగా ఇష్టం అండి, ఎండి చేపల గోంగూర కర్రీ అయితే. టూ డేస్ వరకు ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది ఈ కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక ఐదు నిమిషాలు అలా కుక్ చేసుకుందాం. వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టి కళాయిలో సేమియాలు అయితే వేసుకున్నాను. సేమియాలు రోస్ట్గా ఇలా వేయించుకోవాలి, ఫ్రై ఫ్రై చేసుకోవాలి. స్వీట్ కోసం రెండు స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నాను సేమియా ఫ్రై కోసం. ఇలా సేమియా ఫ్రై చేసిన సేమియా అయితే స్వీట్లో బాగుంటుందండి. ఆ తర్వాత వేరే స్టవ్ మీద గిన్నె పెట్టి పాలు అయితే పోసుకున్నాను. పాలైతే బాగా మరగపెట్టుకోవాలి. ఆ తర్వాత వేరే ప్యాన్లో జీడిపప్పు, కిస్మిస్ అయితే దోరగా వేయించుకోవాలండి.
ఆ పాలు అయితే బాగా మరగనివ్వాలండి. పాలు ఎంత మరిగితే అంత రుచిగా ఉంటాయి స్వీట్ సేమియా పాయసంకి. ఇవి అయితే జీడిపప్పు కిస్మిస్ అయితే ఇలా సిమ్ములో వేయించుకోవాలి. నేనైతే ఘీ అయితే వేయట్లేదండి, నెయ్యి అయితే వేయట్లేదు. ఇక్కడ చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది, గోంగూర కర్రీ. అందరికీ ఇష్టమైన గోంగూర కర్రీ అయితే రెడీ. ఇవి జీడిపప్పు కిస్మిస్ అయితే ఇలా వేయించుకోవాలండి. ఘీ లేకుండా వేయిస్తే ఐస్ బర్గర్లో ఐస్ క్రీమ్ లాగా దాంట్లో వేసే జీడిపప్పు ఇలా ప్లెయిన్గా వేయించుతారండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక కప్పు అయితే షుగర్ వేసుకుంటున్నాను పాలల్లో. వేసిన తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేయాలి పాలు. ఆ తర్వాత సేమియా అయితే వేసేసాను, వేయించిన సేమియా కూడా వేసేసాను, జీడిపప్పు కూడా వేసేసానండి. ఇంకా ఒక పది నిమిషాలు ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలాచి కూడా వేసేసానండి. ఇలా స్పూన్తో కలుపుకొని బాగా గడ్డ కట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.